Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Indian Pharmacopoeia Commission, ఈ కమిషన్ ఒక కీలకమైన ప్రతిపాదన చేసింది. ఆ ప్రపోజల్ ఏంటి అంటే, హ్యూమన్ కోసం వ్యాక్సిన్స్ తయారు చేసినప్పుడు ఆ వ్యాక్సిన్స్ తయారీలో భాగంగా యానిమల్స్ పైన చేసేటువంటి అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్ని బ్యాన్ చేయాలి అని ఇండియన్ ఫార్మాకోపియా కమిషన్ ప్రపోజల్ తీసుకొచ్చింది. సో ఈ అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్ అనేది ఏంటి అంటే, వెరీ సింపుల్ సింపుల్ టర్మినాలజీలో చెప్తాను చూడండి. ఏదైనా వ్యాక్సిన్ని తయారు చేసినప్పుడు ఆ వ్యాక్సిన్ తయారీలో భాగంగా ఆ వ్యాక్సిన్లో ఏమైనా కంటామినెంట్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని టెస్ట్ చేయడం కోసము యానిమల్స్ పైన ప్రయోగిస్తారు. సో దాన్నే అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్ అంటున్నాం. సో యానిమల్స్ పైన చేసేటువంటి ఈ అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్ని బ్యాన్ చేయాలని ఇప్పుడు ఇండియన్ ఫార్మాకోపియా కమిషన్ ప్రతిపాదించింది. సో ఇండియన్ ఫార్మాకోపియా కమిషన్ అనేది ఒక autonomous institution. Indian Pharmacopoeia Commission అనేది అటానమస్ ఇన్స్టిట్యూషన్. ఇది Ministry of Health and Family Welfare ఆధ్వర్యంలో పనిచేస్తుంటుంది. ఇండియాలో ఈ సంస్థని ఎందుకు ఎస్టాబ్లిష్ చేశారు అన్నది ఒకసారి చూస్తే, ఈ సంస్థ పర్పస్ ఏంటి అన్నది ఒకసారి చూస్తే, ఇండియాలో తయారవుతున్న లేదంటే అమ్మబడుతున్న లేదంటే వినియోగించబడుతున్న అన్ని రకాల మెడిసినల్ డ్రగ్స్కి సంబంధించి స్టాండర్డ్స్ని నిర్దేశించేటువంటి సంస్థ ఈ ఐపీసీ, Indian Pharmacopoeia Commission. So ఈ ఇండియన్ ఫార్మాకోపియా కమిషన్ ఇప్పుడు ఏటీటీ అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్ని, యానిమల్స్ పైన చేసే ఈ అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్ని బ్యాన్ చేయాలి అని ప్రపోజల్ తీసుకొచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్ని ఎందుకు బ్యాన్ చేయాలి అని ప్రపోజ్ చేశారన్నది ఒకసారి చూస్తే, ఈ అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్ దాదాపు హండ్రెడ్ ఇయర్స్ కింద డెవలప్ చేసినటువంటిది. సో అప్పట్లో ఈ మోడ్రన్ ఫార్మాస్యూటికల్ ప్రొడక్షన్కి సంబంధించి మోడ్రన్ టెక్నాలజీ లేదు. అట్లాంటి టైంలో డెవలప్ చేసిన ఈ టెస్ట్ ఇప్పుడు మోడ్రన్ ఫార్మాస్యూటికల్ ప్రొడక్షన్ మెథడ్స్ వచ్చిన తర్వాత ఈ టెస్ట్తో అవసరం లేదు అన్నది సైంటిస్టుల అభిప్రాయము. అట్ the same time రెండో విషయం ఏంటి అంటే, ఇప్పటివరకు అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్లో భాగంగా రిలయబుల్ కంక్లూజన్స్కి రాలేకపోయామన్నది కూడా సైంటిస్టులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఏటీటీ అబ్నార్మల్ టాక్సిసిటీ టెస్ట్కి సంబంధించిన మరొక మేజర్ కన్సర్న్ ఏంటి అంటే, ఈ టెస్ట్లో భాగంగా ఎక్కువ సంఖ్యలో యానిమల్స్ని ఉపయోగించాల్సి వస్తుంది. సో బతికి ఉన్న యానిమల్స్ పైన ఇట్లాంటి టెస్ట్లు కండక్ట్ చేయడం అన్నది యానిమల్ వెల్ఫేర్కి విరుద్ధమనే అభిప్రాయం కూడా ఉంది. సో ఇప్పటివరకు ఇండియాలో ఇప్పటివరకు జరుగుతున్నటువంటి ఈ ఏటీటీని బ్యాన్ చేయాలి అని ఐపీసీ ఇప్పుడు ప్రపోజల్ తీసుకొచ్చింది. సో ఇందులో భాగంగా ఐపీసీ మెన్షన్ చేసినటువంటి వ్యాక్సిన్స్ ఏంటి అంటే డిప్తీరియా, టెటానస్, అట్లాగే pertussis, hepatitis B, haemophilus influenza, Japanese encephalitis, అట్లాగే measles and rubella, mumps, plague, ఆ తర్వాత rabies, typhoid and yellow fever. ఈ వ్యాక్సిన్స్కి సంబంధించి ఇక నుంచి ఏటీటీ కండక్ట్ చేయకూడదు అని ఐపీసీ ప్రపోజల్ తీసుకొచ్చింది. సో అయితే ఇప్పటికే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రికమెండేషన్ ప్రకారము రెండు వేల పద్దెనిమిదిలోనే యూరోపియన్ యూనియన్తో పాటు యునైటెడ్ స్టేట్స్ ఈ ఏటీటీని బ్యాన్ చేశాయి. సో ఇది ఏటీటీ బ్యాన్కి సంబంధించి ఇండియన్ ఫార్మాకోపియా కమిషన్ తీసుకువచ్చిన ముఖ్యమైన ప్రతిపాదన. Thank you.